ఎట్లాంటిదంటే ఏదైనా భౌతికంగా మనకు తగలాలి, ఆ వేడి సెగనన్న తగలాలి, ఆ నీళ్ళన్న వచ్చి మన మీద పడాలి, లేకపోతే రెండు ఆకులు మన చేతికి ఇవ్వాలి, రెండు పూలు మన చెవులల్లో పెట్టాలి. ఇది ఒక ఇది ఒక రకమైనటువంటి భక్తి అని అనుకుంటుంటాం మనం. లాహిరి మహాశయులని యోగదా సత్సంగ సొసైటీని నడిపినటువంటి మహనీయుడు పరమహంస యోగానంద గారి పరమ గురువు ఆయన. ఆయన ఎంత గొప్ప గురువు అంటే ఇట్లా కంటి చూపులతోటి రోగాలు తగ్గించేటటువంటి శక్తి ఆయనకు ఉండేది. ఆయన కాశీలో ఉండేవాడు. ఆయన దగ్గరకు ఒక భక్తురాలు వచ్చింది. ఏమంటే మా మా పిల్లవానికి ఆరోగ్యం బాగాలేదు స్వామి, మీరు ఎట్లా నన్ను చేసి బాగా చేయాలి అని అన్నది. ఆయన అన్నాడు, ఒక్కసారి ఏడమ్మా అబ్బాయి అంటే చూపించింది. కళ్ళు ఇలా తెరిచి ఆమె దిక్కు చూసి బాగా అవుతుంది పో, ఏం కాదు పో అన్నాడు. అంటే ఆమె పోతలేదు. ఇక ఎందుకమ్మా పోతలేవంటే ఏమన్నా ఇస్తే పోతా అంటే ఏమి ఇవ్వాలని అక్కడిక్కడ చూశాడు ఆయన. ఏమి లేదు పాపం, గులాబ్ వాటర్ ఉంటుంది కదా, గులాబ్ వాటర్ అప్పుడు ఇళ్ళల్లో పెట్టుకున్నాడు ఆయన, మంచం మీద పెట్టుకున్నాడు. అది ఎందుకో తెలియక అది తీసి ఇది వాటి మంత్రించి నీళ్ళు ఇస్తున్నప్పుడు చేయిలో నీళ్ళు పోయంగానే ఆమె అమ్మ మంచి పని అయింది స్వామి అని దండం పెట్టిపోయిందంట. అంటే మనకు భౌతికంగా వస్తువు కావాలని ఎప్పుడు ఆలోచిస్తుంటాం, కానీ జ్ఞానానికి సంబంధించినటువంటి వస్తువు అంటే అది మనకు సంబంధం లేదు అనుకుంటాం.